హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం బెండకాయ పులుసు. మరి ఎలా తయారు చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. బెండకాయలు ముక్కలుగా కట్ చేసుకోండి. అలాగే చింతపండు నానబెట్టుకోండి. ఆ తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఆనియన్స్, అలాగే పచ్చిమిర్చి. ముందుగా స్టవ్ పై గిన్నె పెట్టుకొని దాంట్లో కావాల్సినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగాక ఆవాలు అలాగే జీలకర్ర వేసుకోండి. ఆవాలు జీలకర్ర చిటపట అన్న తర్వాత కాస్త పచ్చిమిర్చి అలాగే ఆనియన్స్ వేసుకోండి. ఈ ఆనియన్స్ కాస్త వేగాక దీంట్లో కరివేపాకు వేసుకోండి. నేను లేత కరివేపాకు వేసుకున్నాను కాబట్టి కాడలతో సహా వేసాను. అవి కూడా వేగాక మనం కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో అవి దాంట్లో వేసుకోండి. ఇవి వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా వేయించుకోండి. ఓకేనా అండి? మన బెండకాయ పులుసు అనేది దీంట్లో వచ్చే బంకతోనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముద్దపప్పులోకి బెండకాయ అదిరిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఓకేనండి? ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి దీన్నంతా మిశ్రమాన్ని కలుపుకోండి ఇదంతా. ఇప్పుడు దీంట్లో ఇవి కాస్త వేగిన వేగాయి కదండి. ఇప్పుడు దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఎంత కలిపితే అంత టేస్టీగా వస్తుందండి బెండకాయ పులుసు. ఓకేనా అండి? ఇది కాస్త వేగింది కదండి. ఇప్పుడు దీంట్లో కాస్త పసుపు వేసుకోండి. ఈ పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోండి. ఓకేనా అండి? ఇది కాస్త వేగుతున్నప్పుడు ఇప్పుడు దీంట్లో కాస్త మెంతి పొడి వేసుకోండి. ఓకేనా అండి? మనం పులుసులలో మెంతి పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది కాబట్టి మెంతి పొడి వేసుకోండి. నేనైతే కనుక పావు కిలో బెండకాయలు వండుతున్నానండి బెండకాయ పులుసు. దానికి ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానేసుకున్నాను. ఈ చింతపండు అంతా రసాన్ని తీసుకోండి. నేనైతే కనుక ఒక పావుగంట ముందే చింతపండు నానేసుకున్నాను. ఓకేనా అండి? ఈ రసాన్ని అంతా వడకట్టుకొని మనం ఏదైతే బెండకాయ మిశ్రమం ఉందో దాంట్లో ఈ రసాన్ని వేసేయండి. ఓకేనా అండి? ఇప్పుడు దీన్ని కాస్త మరుగుతున్న టైంలో ఈ మనం చింతపండు పులుసుతో పాటు వాటర్ కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. ఓకేనా అండి? కాస్త వాటర్ వేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసాను. అలాగే కాస్త కారం కూడా వేసుకోండి. పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు. ఇంకాస్త పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని, నేను తక్కువ పచ్చిమిర్చి వేసాను, కాస్త మిరప్పొడి కూడా వేసాను. ఇలా ఉంటేనే ఇంకాస్త టేస్టీగా ఉంటుంది బెండకాయ పులుసు. ఓకేనా అండి? ఇది కాస్త మరుగుతుంది అన్న టైంలో ఇప్పుడు దీంట్లో కాస్త జీలకర్ర పొడి, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే పచ్చి ధనియా పౌడర్ వేసుకోండి. అలాగే వేయించుకున్న ధనియా పౌడర్ కూడా వేసుకోండి. పచ్చి ధనియా పౌడర్ అంటే నార్మల్గా ధనియాలను గ్రైండర్ పట్టి పట్టుకుంటామండి. అలాగే వేంపిన ధనియా పౌడర్ అంటే దానిలో కాస్త యాలకులు, లవంగాలు, చెక్క వేసి గ్రైండ్ చేసుకున్నాం. ఓకేనా అండి? ఇలా పై పైన కలిపితే సరిపోతుంది. ఇది ఒక ఐదు నిమిషాల పాటు మరగనివ్వండి. మరుగుతూ ఉన్నప్పుడు కాస్త బెల్లం పౌడర్ కూడా వేసుకోండి. ఓకేనా అండి? ఇది కాస్త ఐదు నిమిషాలు మరిగాక బెల్లం పౌడర్ వేసుకోండి. ఓకేనా అండి? ఇలా ఇది ఎంత మరిగితే అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా అండి? ఇలా చూడండి, ఇప్పుడు ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు దీనిపైన, ఎందుకంటే మనం చింతపండుతో చేస్తున్నాం కాబట్టి కాస్త బెల్లం పౌడర్ వేస్తే ఎక్కువ పులుపుదనం అనేది ఉండకుండా మీడియంగా ఉంటుంది. ఓకేనా అండి? ఇప్పుడు చూడండి మరిగిపోతుంది కదా. అంతే అండి. పైనుండి కొత్తిమీర వేసేసి దించేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన బెండకాయ పులుసు రెడీ అయిపోతుంది. ముద్దపప్పులోకి బెండకాయ పులుసు వేసుకొని తినండి ఒకసారి, అద్దరిపోతుంది టేస్ట్. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కూడా నచ్చుతుంది. మీకు నచ్చితే కనుక నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.